ఇల్లు ఉంది అయినా కూడా వాళ్ళకు ఇల్లు ప్రపోజ్ చేసింది అంటే పశువుల పాక కోసం అట్లాగే ఒక ఇంట్లో ఇద్దరు ఉద్యోగులు ఉన్నారు గవర్నమెంట్ ఉద్యోగులు రెండు లక్షల జీతం వస్తుంది వాళ్ళకు కూడా ఈ యొక్క ఇంద్ర మాత్రమే వచ్చింది అయవారి గ్రామంలో ఇటువంటి పొరపాట్లు చాలా జరిగినాయి ఇవి జరగడానికి వీలు లేదు వంద శాతం ఆ సంబంధిత గ్రామ అధికారులు మండల అధికారులు బాధ్యులు చేస్తాం ఒకరినే కాదు ఒకరినే కాదు ఒకవేళ గ్రామ అధికారి పొరపాటు చేస్తే ఆ గ్రామ అధికారి పైన ఉన్న పర్యవేక్షణ అధికారులు బాధ్యులు చేస్తాం ఆ పైన ఉన్న మండల అధికారిని కూడా తరగతి తర్వాత ఒక పరీక్ష లాగా తరగతి తర్వాత పదిసార్ అంటే వరుసగా ఇద్దరినో రెస్పాన్సిబిలిటీ చేస్తాము అవసరమైతే చర్యలు తీసుకుంటాం ఏదో మొక్కుబడిగా చేసి ఏది చేసిన చెల్లుబాటు మీకు వచ్చిన మెసేజ్ లిస్ట్ కూడా ప్రత్యేకంగా వనపర్తి జిల్లా కలెక్టరేట్ లో మీ ఆఫీస్ లో సమీక్ష పెట్టి దానికి గడువు వారం రోజుల పది రోజుల గడువు ఇచ్చి వంద శాతం ఇండెక్ట్ గా దాన్ని రివ్యూ రోజున ఎవరు తప్పు చేసినా వాళ్ళని బాధలు చేసే కాదు చేస్తారు పేదవాళ్లకు నష్టం కానీ అన్యాయం కానీ జరగద్దు కాబట్టి ఖచ్చితంగా దీనిపైన సీరియస్ తీసుకునే తగ్గ చేయాలి అందుకే మీకు నంబర్ ఇచ్చింది అట్లాగే దీన్ని వాట్సాప్ లో పెట్టండి గ్రామాల్లో ఉన్న వాళ్ళు వాట్సాప్ లో నెంబర్ రిపీట్ చేసుకొని అందరికి షేర్ చేయండి వాట్సాప్ గ్రూప్ లో అదే గ్రూప్తో కాబట్టి ఆ గ్రూప్స్ లో షేర్ చేసి తగ్గు చేయండి అండి రెండవది రెండవది కలెక్టర్ గారు మళ్ళీ ఇంకో విషయంలో ఈ నాలుగు స్కీం సంబంధించి మీ దగ్గర ఏదైతే డేటా ఉందో దాన్ని కూడా వాట్సాప్ లో మీ అధికారులకు గౌరవ శాసనసభ్యులకు విధిగా విధిగా దాన్ని మొత్తం కూడా సాఫ్ట్ కాపీ చేసి దాన్ని కూడా వాట్సాప్ చేస్తే అది గ్రామం మొత్తం కూడా సగండి అంటే పూర్తి సమాచారం సపోజ్ ఇక్కడ మనం గ్రామ సభ పెట్టుకున్నాం ఈ గ్రామ సభకు అందరు అందరు రాలేరు అంటే టెన్ పర్సెంట్ రాదు సో రాని వాళ్ళు కూడా సమాచారం పోవాలంటే ఇలా వాట్సాప్ అనేది విరివిగా ప్రతి ఇంట్లో ఉన్నాయి ప్రతి మన షేర్ ఉన్నాయి కాబట్టి సమాచారం తప్పకుండా మళ్ళీ ఎట్టి చూపుతారు మళ్ళీ సమాచారం పంపిస్తారు సో దాన్ని స్ట్రిక్ట్గా గా ఫాలో చేసే కార్యక్రమం చేయండి రెండవది ఇప్పుడు కొందరు మాట్లాడుతున్నప్పుడు కొందరు మేము బాధ చెప్పారు ఏది మాకు గ్యాస్ సిలిండరు ఆ సబ్సిడీ రావడం దాని అంటే మొదటిసారి మొదటిసారి గ్యాస్ సిలిండర్ దరఖాస్తు వచ్చిన ఏమో వచ్చినాయి తర్వాత పిన్ను కొందరు రాలేనారు వాటిపైన కూడా సమీక్ష చేసి కార్ఖలు చేసి స్పెషల్ రెవ్యూ పెట్టే కార్ఖులు చేసి ఈ నెలాకర్గా